అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ లేఖన పుస్తకాలు అయితేనేమి, అది నామాల పుస్తకము, విరాట్ రూపంలో ఉన్నటువంటి పుస్తకం ఏదైనా సరే రాయాలి అని అనుకున్నప్పుడు నేను స్క్రీన్ మీద నెంబర్లు ఇస్తూ ఉంటాను. ఆ నెంబర్కి మెసేజ్ మాత్రమే పెట్టమంటాను. ఎందుకంటే మెసేజ్ పెట్టిన వెంటనే మీకు ఒక కేటలాగ్ వస్తుంది. ఆ కేటలాగ్లో ధర ఏంటి, పుస్తకం ధర, ఎన్ని పుస్తకాలు కొనుక్కోవాలి ఏంటి, అన్ని వివరాలు ఉంటాయి. మీకు ఆ ధర నచ్చితే కొనుక్కోండి, ఆర్డర్ ప్లేస్ చేయండి, నచ్చకపోతే వదిలేసేయండి. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి విషయాలన్నీ అడుగుతారు. పోనీలే లలితా సహస్రనామ పుస్తకం లేఖనం వల్ల, రాయడం వల్ల వీళ్ళ జీవితంలో ఏమైనా బాధలు ఉంటే తొలగిపోతాయి, అమ్మవారి దయ వీళ్ళకి కూడా కలుగుతుంది అని చెప్పన్న సదుద్దేశంతో మీరు అడిగేటటువంటి చాలా ప్రశ్నలకి ఓపిగ్గా సమయం చేసుకుని మరీ మేము సమాధానాలు చెప్తూ ఉంటాం. కానీ కొంతమంది ఏం చేస్తారు, ఆ కాల్ కట్ చేసేసి ఇంకా దాని గురించి మాట్లాడరు. మాకు అర్థం కాదు, మీరు పుస్తకం కావాలా వద్దా, మేము ప్యాక్ చేయాలా వద్దా తెలియదు. ఒకవేళ మేము ఒకటికి రెండు సార్లు ఫోన్ చేస్తే దానికి రెస్పాండ్ ఉండదు. అలా గనక చేస్తే అమ్మవారిని అగౌరవపరిచినట్టే, మన ఇంటికి వచ్చే అమ్మవారిని మనం చేతులు అడ్డుపెట్టి ఆపినట్టే కదా. మనం ఏదో మంచి మాటలు మాట్లాడుకుంటాం, కాశీ వెళ్ళాలి, రామేశ్వరము, తిరుపతి వెళ్ళాలి అని పదిసార్లు అనుకుంటే అయ్యి బాబాయ్ వెళ్ళాలి అని చెప్పి అనుకుని వెళ్ళకూడదు, వెళ్ళకపోతే పాపం వస్తుంది బాబాయ్ బాబాయ్ అని చెప్పి పాపం అని నమస్కారం చేసుకుంటాం కదా. అమ్మో అలా అనుకోకూడదు అని. మరి ఇది కూడా అంతే. లలితా సహస్రనామ పుస్తకం తీసుకుంటాను అని అన్నిసార్లు ఫోన్ చేసి మాట్లాడి అవతల వాళ్ళని విసిగించి వాళ్ళ సమయాన్ని వృధా చేసి, తీరా తీసుకునే సమయానికి ధర ఎక్కువండి, మీరు బిజినెస్ కోసం చేస్తున్నారండి, బిజినెస్ పర్పస్ కోసం మీరు అలా, మేము బిజినెస్ కోసం చేస్తున్నామన్న విషయాన్ని పక్కన పెడితే ఆ లేఖన పుస్తకం మీ జీవితంలో ఆనందాన్ని నింపిందా లేదా, ఎంతోమంది జీవితాలలో వెలుగులు నింపుతోందా లేదా, ఇంకా ఇంకా దానివల్ల లాభపడుతున్నారా లేదా, ఆ ఒక్క కారణం సరిపోదా? అమ్మవారిని మీ చేతులతో మీరే మీ ఇంటికి రాకుండా నిరోధించుకుంటున్నారు, అది పాపమే కదా. అందుకని అమ్మవారికి ఇవ్వాల్సిన మర్యాద అమ్మవారికి ఇస్తే మనకి ఇవ్వాల్సిన ఫలితాన్ని అమ్మవారు ఖచ్చితంగా మనకిస్తారు. లోకా సమస్త సుఖినో భవంతు.